హాయ్ ఫ్రెండ్స్, అక్కయ్యని రమ్మని పప్పులు కట్టడానికి. ఆ పక్కాయ వచ్చింది చూడు, ఇందాక ముగ్గేసేటప్పుడు వచ్చింది. ఆ అక్కయ్యని రమ్మని పో.
తెలుగు
పూలు గుచ్చటానికి.
నేను కూర్చుంటా.
నువ్వా? గుచ్చొద్దు, దారం తీసుకుని కత్తెర తేపో దారానికి. అది ఆడుంది కత్తెర ఉందా?
ఏది?
ఒక డబ్బాలో వేసి పెట్టాను ఇందాక. డబ్బా ఆడబెట్టాడు స్వామి. అట్లా లోపల చూడుకో, లోపల వంటగదిలో ఉంది చూడు. చిన్న కత్తెర ఉంటుంది.
అమ్మా ఏదమ్మా?
లేదా మరెట్టా
అమ్మా నాకెందుకు?
మరెట్టా కత్తెర లేకపోతే?
నాకేం తెలుసు?
అది కొద్దిగా తెప్పాలో ఉంటుంది చూడు.
ఇది పసుపు పసుపు
లేదా మరి ఎట్టా ఇప్పుడు కట్ చేయటం?
చెంపుదువా చెంపుదువా?
ఏది నోటితో తెంపకూడదు అంట.
ఏది తప్పు. ఇది మరి సత్తి ఇది.
కత్తెర కావాలి, కత్తెర ఉంది చూడు. తెగుద్దా? తెగదు.
అబ్బా
కత్తెన తేపో, లేకపోతే లోపల ఉందేమో ఆ గూట్లో కత్తెన ఉందంట.
లేదు లేదు.
ఎట్ట మరి కత్తి లేకపోతే మనం గుచ్చేది ఎట్ట తెలుసుద్ది మరి మనకి? ఓ ఎవరు నన్ను అడిగేస్తావు? పక్కన పక్కింట్లో తేప, లేకపోతే ఎవరింట్లో నన్ను కత్తె కత్తెర తీసుకురా అడిగి. ఇందాక సర్దినప్పుడు ఎక్కడ పెట్టినట్టున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, పూలు కడుతున్నాం ఫ్రెండ్స్. పక్కన అక్కయ్య వాళ్ళని అడిగిరాపో, అక్కయ్య వాళ్ళని అడిగిరాపో.
దీనికి ఎంత
అమ్మ కత్తెరుంటే తేవా కొంచెం.
లేదు.
కత్తి కూడా లేదా? దారం తెంపటానికి,
లేదు.
దారం తెంపటానికి. ఇప్పుడు కాదు, వాళ్ళు వచ్చి చేస్తారు, సెట్ చేయలే ఇంకా.
ఎన్ని దాంట్లో కావాలంట?
దండలా చాలా కావాలి.
ఏం వీడియో చేస్తాను?
యూట్యూబ్ ఉంది
పూజ
ఛానల్ ఉంది.
చేస్తాను అన్ని
దానికి భజనలు కూడా చేస్తా, భజనలు కూడా పెడతా.
భజన చేస్తుందా స్వామి?
వస్తారుగా ఇప్పుడు, రారా పెట్టరా?
ఎప్పుడు మీ సొంత ఏది గమనించి మళ్ళీ మా ఆయనకు పోవాలా?